తిరుమల ఆలయ పవిత్రత నమ్మకం కాపాడేలా పరిచయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో ఆయన సమీక్ష నిర్వహించి మాట్లాడారు కొండపై గోవింద రామస్మరణం తప్ప మరో మాట వినిపించకూడదు ప్రశాంత్కు ఎక్కడ భంగం కలగకుండా ఏ విషయంలోనూ రాజు పడొద్దు భవిష్యత్ నీటి అవసరాలకు ముందస్తు ప్రణాళిక చాలా అవసరం అటవీ ప్రాంతాన్ని డెబ్బై రెండు శాతం నుంచి ఎనభై శాతానికి పైగా పెంచాలి అటవీ సంరక్షణ అడవుల విస్తరణకు ప్రణాళికతో పనిచేయాలి ప్రసాదాల నాణ్యత ఎల్లప్పుడూ కొనసాగాలి మరింత మెరుగుపడాలి తిరుమలలో విఐపి సంస్కృతి తగ్గాలి ప్రముఖులు వచ్చినప్పుడు హడావిడి కనిపించకూడదు ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉండాలి ఆర్భటం అనవసర వ్యయం వద్దు భక్తుల పట్ల తీర్టిదినే సిబ్బంది గౌరవంగా వ్యవహరించాలి దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చే వారికి గౌరవించుకోవాలి స్వయం సేవలు కూడా మెరుగుపడాలి అని చంద్రబాబు తెలిపారు మీరు ఏ విధంగా తీసుకోగలుగుతాం రికార్డ్ చేయండి మన ప్రవర్తన దగ్గర నుంచి శ్రీవారి సేవకులు చేసే మేనేజ్మెంట్ క్యూ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కావాలని రష్యం తోయడము లేకుంటే ఆర్షగా మాట్లాడడం అవన్నీ కరెక్ట్ కాదు భక్తిభావంతో వాళ్లకు ఎక్కడికక్కడ మేనేజ్ చేయాలి భక్తిభావం ఉండాలి వాళ్ళల్లో కూడా బాధ్యత మనం గురిచేసే పరిస్థితి రావాలి అందుకనే అవన్నీ చాలా డైరెక్షన్స్ ఇచ్చాం మీరే చూస్తున్నారు ఇక్కడ పరిశుభ్రతలో మార్పు వచ్చింది ఆలోచన విధానంలో మార్పు వచ్చింది ప్రసాదాల్లో మార్పు వచ్చింది మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది భక్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే వాళ్ళందరికీ సంబంధించిన మనోభావాలు ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి యొక్క ఒక భక్తిభావాన్ని ఇక్కడి నుంచి పొందుతూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రదేశం ఈ స్ఫూర్తిదాయకమైన ప్రదేశం శాశ్వతంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటారు అది కాపాడుతుంది అవన్నీ మాట్లాడదామా రాజకీయాల క్రమంలో నేను క్లియర్గా చెప్పాను వెంకటేశ్వర స్వామి యొక్క పతి పవిత్రతని అండ్ ఆల్సో ప్యూరిటీని కాపాడడానికి ఏం చేయాలి అవన్నీ అవన్నీ పెడతాను నాట్ ఓన్లీ లడ్డుకు లాబే కాకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని టెస్ట్ చేయడానికి ప్రాసెస్ టెస్ట్ చేయడానికి ఫైనల్గా అవుట్కమ్ టెస్ట్ చేయడానికి అవసరమైతే ఐఐటిని కూడా కన్సల్టెన్సీ తీసుకోమంటే తిరుపతి ఐఐటీని మేమే తీసుకొచ్చా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రోజు వైఫర్కేషన్ ఇచ్చారు ఇక్కడే ఉన్నారు వాళ్ళ యొక్క సజెషన్ తీసుకుంటాం ప్రాసెస్ ఎట్టుండాల వెన్న కూడా తీసుకుంటాం మన వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ రెండూ తీసుకొని ఇంత పెద్ద ఎత్తున డివోటీస్ వస్తున్నారు కాబట్టి భక్తి భావంతో పనిచేస్తుంది లడ్డూ అండ్ లడ్డూ ప్రసాదం ఇస్ తిరుమల ఫార్ ద డివోటీస్ యునో దస్ ఫేత్ అండ్ కాన్ఫిడెన్స్ టు బి రెస్టోర్డ్ బ్యాక్ ఆల్ ద స్టెప్ దర్ ఆబింగ్ టెన్ దస్ బ్రహ్మోత్సవం థింక్ దీస్ విల్ ఇంట్రెస్ట్ కాన్ఫిడెన్స్ బ్యాక్ ఇన్ God is a powerful God. Nobody can do any harm to Him. He will protect Himself, and also He will. Anybody does any harm, is there to look after. So I am appealing all devotees on behalf of Balaji, on trust, not God, on trust. We'll do our best for the service.